Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చింతపండుతో pulihora అండి. మన అందరికీ ఇష్టమైనది chintapandu pulihora అంటే చాలా చాలా ఇష్టమండి. నాకైతే చాలా ఇష్టం. చాలామందికి కూడా chintapandu pulihora అంటే చాలా ఇష్టపడతారు. మనం అప్పటికప్పుడు చింతపండు తీసుకుని పోపులు వేపుకుని చింతపండు పులుసు పోసి అలా కాకుండా ఒకేసారి మనం చింతపండు రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora రెడీ చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే ఒక అరకిలో చింతపండు తీసుకున్నానండి. అరకిలో చింతపండు తీసుకుని అది ఒకసారి మొత్తం వాటర్తో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు పోసుకునండి. మొత్తం చింతపండు అంతా గుజ్జుగా మనం పిసికి అందులో ఉండే మొత్తం గుజ్జు అంతా కూడా మనం చింతపండు గుజ్జు అంతా కూడా తీసేసుకోవాలండి. ఇది కొత్త చింతపండు అండి, అందుకని ఇది ఎంతసేపు పిసికినా కానీ తొందరగా ఇది అవ్వలేదు, నానలేదండి. అది మొత్తం అందులో వచ్చిన గుజ్జు అంతా మొత్తం అంతా మనం ఏమన్నా చిల్లులు గిన్నె లాంటిది ఉంటే కనుక తొందరగా అయిపోద్దండి. ఇలా వచ్చిన చింతపండు మనం బాగా ఉడికించుకోవాలండి. చూసారా ఎంత వాటర్ వేసినా అంత పలచగా ఉంది. ఉడికేసరికి చూసారా ఎంత చిక్కగా వచ్చిందో దగ్గరికి. బాగా ఉడికిపోయిన తర్వాత మనం దాంట్లో ఒక 2 స్పూన్లు పసుపు, ఒక 3 స్పూన్లు ఆయిలు, కొంచెం సాల్టు వేసుకోవాలండి. దాంట్లో కొంచెం వేసుకోవాలండి సాల్ట్ అయితే, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ వద్దండి. మనం pulihora కలుపుకున్నప్పుడల్లా కొంచెం మనం ఎలాగ వేసుకుంటాం కాబట్టి కొంచెం కరివేపాకు, ఇవన్నీ శుభ్రంగా కలిపేసి బాగా చల్లారేంత వరకు కూడా దీన్ని అలాగ ఉంచేసేయాలండి. ఇప్పుడైతే మనం మామూలుగా నేనైతే రైస్ కుక్కర్లో పెట్టేసి పసుపు వేసేసి పెట్టేస్తానండి ఒకేసారి. అందులో ఆయిల్ వేసుకుని మధ్యలో రైస్ మధ్యలో కరివేపాకు పెట్టానండి నేను. అది మీకు వీడియోలో అయితే అది లేదు, మధ్యలో అది కరివేపాకు వేడివేడి అన్నంలో కరివేపాకు పెట్టుకుంటే ఆ pulihora టేస్ట్ వేరేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుని అందులో కొంచెం సరిపడగా సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలపాలండి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడైతే మనం చింతపండు నేనైతే ఒకేసారి ఉడకబెట్టిన అరకిలో చింతపండు కదండి ఇది. ఇప్పుడు నేనైతే స్టోర్ చేసుకోవడానికి ఒక బాక్స్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడూ ఇలానే చేస్తాను నేను. ఒకేసారి ఒక అరకిలో చింతపండు ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఒకవేళ సమయానికి మనం ఉన్నా లేకపోయినా, ఒకవేళ ఏమన్నా తొందరగా కూర ఏదన్నా అవ్వకపోయినా సరే మనం పోపు చేసేసుకుని రైస్లో పోపు వేసేసుకుని ఇది కొంచెం కలిపేసుకుంటే సరిపోద్దండి. కొంచెం సాల్ట్ ఒకటి చూసుకుంటే సరిపోద్ది. మిగిలిన చింతపండు ఉంది కదండి, అది నేను ఈరోజు పులిహోరలో నేను పెట్టిన రైస్లోకి సరిపోద్దండి, అది కలిపేసుకుంటున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉన్నాయో ఏంటో అనేది నాకు కామెంట్ చేయండి. బాగా చింతపండు బాగా కలవాలండి. బాగా కలిసేలాగా మనం కలిపేసుకుని ఒకసారి అది ఉప్పు సరిపోయిందా లేదా అనేది మనం చూసుకుందామండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే ఉప్పు వేసుకోవాలండి, మళ్ళీ మళ్ళీ తర్వాత అంటే ఉప్పు ఉప్పుగా ఉన్నట్టు తగులుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుని అది వేడెక్కిన తర్వాత మనం ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. పల్లీలు బాగా దోరగా వేగిన తర్వాత అవి తీసేసుకుని మనం రైస్లో వేసేసుకోవచ్చు. తర్వాత పోపులు వేసుకోవాలండి. ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు బాగా కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకుని, ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలండి, లేదా బాగా మాడిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఈ మొత్తం అంతా కూడా మనం రైస్లో వేసేసుకుని మళ్ళీ మనం కలిపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి chintapandu pulihora అంటే. డైలీ కర్రీ లేకపోయినా పర్వాలేదండి, పులిహోరతో తినేసేయచ్చు, అంత బాగుంటుందండి. ఇదండి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.